దక్షిణావనిలో రెండవ అతిపెద్ద క్రైస్తవ క్షేత్రం గుడదల మరియమాత కొండ ప్రతి ఏటా ఫిబ్రవరి తొమ్మిది పది పదకొండు తేదీలు నిర్వహించే గుడదల మాత ఉత్సవాలు ఈ సంవత్సరం కూడా కనుల పండుగగా అత్యంత వైభవంగా జరిగాయి పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో అప్పటి ఫాదర్ పి అర్లాటి స్వామి గారిచే గుణదల కొండపై సిద్ధంగా ఏర్పడిన గుహలో మరియమాత స్వరూపం ప్రతిష్ఠితమైంది ఉత్సవాల ఏర్పాట్లో భాగంగా దేవాలయాన్ని రంగులీని విద్యుత్ దీపాలతో అలంకరించారు లక్షలాదిగా తరలివచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగు ముందస్తు చర్యలు చేపట్టారు గుణదల మహోత్సవాల చివరి రోజున భక్తులు లక్షలాదిగా తరలివచ్చారు ఆ రోజు ఉదయం విజయవాడ కథోలికా పీఠాధిపతి తెలగతోటి జోసఫ్ రాజారావు గారి ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన సమిష్టి దివ్య బలిపూజ కార్యక్రమానికి గుంటూరు కథోలికా పీఠాధిపతి చిన్నాబత్తిన భాగ్యయ్య గారు ముఖ్య అతిథిగా విచ్చేసి భక్తులకు దైవ సందేశాన్ని అందించారు దేవన మాత్రమే వెదకుచు వాటిని సర్వ సంపదగా ర భావించునట్లు గ్రహించు ఆ ప్రభుమే తో గుండ లగాక మీ మనసున జ్ఞతమ प्रभुवैनदेवा पावन पिता सर्वशक्ति जग నిత్య సో ఎక్కుడును మహిళపరుచుచున్నాం ధన్య కన్యైన వర్యం అతను తగిన గౌరవ మర్యాదలతో కొనియాడుచు తల్లి అయిన స్త్రీ శవని विवानादुडुलो मे कुमारुडुलै न येषुक्रेस्तो शरीरखलुखुनोगाका वारे अग्निप्रकारे ये कृतज्ञता च नरवेच्छुन्दा ൃതാവന ശി സ്തുതിിഷ്യുല കിച്ചു ഇത് മേ दीन निपीसी पुनि बुजिम पुरु ये न ये मे कुरकु अपगिम पवड़ ना, ना शरीरम ముఖ్యముగా పవిత్ర కన్యయు దేవమాతయైన మరియమాతతోను ముఖ్యముగా గుణదల మాతతోను ధన్యులైనయ పోసులతోను వేద పునీత జోజప్పతోను సకల పునీతులతో పాటు మమ్మును మోక్ష భాగ్యములకు వారసులను చేయము ఏలయన వీరి విజ్ఞాపన ప్రార్థనల నిరవధిక సహాయముపై మేము ఆధారపడి ఉన్నాము Be pleased to confirm in faith and charity your pilgrim Church on earth with your servant Francis, our Pope, and Joseph Rajarau, our Bishop, the other bishops, all the clergy, and the young people you have gained for your own. Listen graciously to the prayers of this family, whom you have the before you. In your compassion, O oh, merciful Father, it to yourself all your children scattered throughout the world. పిల్ల పాపములను పరిహరించు ప్రభు వేరుకు పిలువబడిన పూజ అనంతరం విచ్చేసిన కథోలికా భక్తులకు దివ్య సత్ప్రసాదాన్ని అందించారు thank you ఈ కార్యక్రమంలో విదేశీ భక్తులు కూడా పాల్గొని సత్ప్రసాదాన్ని భక్తి సదలతో స్వీకరించారు ఫాదర్ ఏలేట్ విలియం జయరాజ్ మోన్ సిగ్నోర్ ఫాదర్స్ మువల ప్రసాద్ ఎం గాబ్రియన్ కరస్పాండెంట్ ఫాదర్ ఇంటి ఆంతోనీల పర్యవేక్షణలో పది లక్షల మంది భక్తులు తరలివచ్చినట్టుగా భావిస్తున్న ఈ మూడు రోజుల గుణదల మాత మహోత్సవాలు ఘనంగా నిర్వహించబడ్డాయి